Saint George International School C B S E with I I T, NEET Foundation, A C campus, pre K G to class twelve అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
Welcome to Suman T V. హైదరాబాద్కి ఉగ్ర ముప్పు ఉందా? ఒక్కసారి తాజా పరిణామాలన్నింటినీ పరిశీలిస్తే ఆ భయం కలుగుతూనే ఉంది. మొదటి నుంచి భారతదేశంలో ఎక్కడ ఉగ్రవాద దాడి జరిగినా దాని లింక్స్ ఖచ్చితంగా హైదరాబాద్లో తేలుతాయి. పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదానికి కావచ్చు, పాకిస్తాన్ ప్రేరేపిస్తున్న ఉగ్రవాదానికి కావచ్చు, మొదటి టార్గెట్లో హైదరాబాద్ ఉంటుంది. ఒకవేళ భారత్తో యుద్ధం జరిగితే, చేయాల్సి వస్తే, భారత్ యుద్ధం చేసే పాకిస్తాన్తో ఖచ్చితంగా పాకిస్తాన్ హైదరాబాద్, మన హైదరాబాద్ నగరాన్ని టార్గెట్ చేసి తీరుతుంది అని చెప్పడంలో సందేహమే లేదు. ఎందుకంటే హైదరాబాద్ పాకిస్తాన్కి, పాకిస్తాన్ ఉగ్రవాదానికి కొంతకాలం ఒక పెద్ద సోర్సుగా పనిచేసింది. హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ ఉన్నాయనే అనుమానాలు ఇవాల్టికి కూడా ఉన్నాయి. హైదరాబాద్ ఉగ్రవా ఉగ్రముప్పు హైదరాబాద్కి ఎప్పటికీ ఉంటుంది. ఎప్పటికీ ఈ ఉగ్రవాదం నశించేంత వరకు ఎప్పటికీ ఉంటుంది. కట్ చేస్తే దీనికి కొన్ని ఆధారాలు కనిపించినాయి. ఆ ఆధారాల్లో మొట్టమొదటిది ఈ జ్యోతి మల్హోత్రా. జ్యోతి మల్హోత్రా ఇవాళ దేశం మొత్తంలో టాక్ ఆఫ్ the topic అయింది. ఎందుకంటే జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్కి ఎటువంటి సమాచారం ఇచ్చింది దేశం నుంచి అనేది ఇప్పుడు అతిపెద్ద భయానకమైన పరిస్థితులు కల్పిస్తోంది. జ్యోతి మల్హోత్రా మామూలుగా లేదు. ఆమె యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తే, ఆమె చేసిన ఎంజాయ్, ఆమె చేసిన ఎంటర్టైన్మెంట్ చూస్తే ఇంత డబ్బు జ్యోతి మల్హోత్రాకి ఎలా వచ్చింది? అన్నీ ఫారెన్ ట్రిప్పులే, అన్నీ ఫారెన్ ట్రిప్పులే. పాకిస్తాన్కి రెండుసార్లు వెళ్ళొచ్చింది, రహస్యంగా ఒకసారి వెళ్ళొచ్చింది, అఫీషియల్గా ఇంకోసారి వచ్చినట్టుగా పోలీసుల దగ్గర అధికారిక సమాచారం ఉంది. ఇవాళ జ్యోతి మల్హోత్రా తండ్రి హరీష్ మల్హోత్రా మాట్లాడుతున్నాడు, నా కూతురు చాలా శుద్ధపూస, నా కూతురు ఏ పని చేయలేదు, నా కూతురు చాలా మంచిది, పాకిస్తాన్లో కేవలం వీడియోలు కంటెంట్ రికార్డ్ చేయడానికి పోతున్నాను పోయి వచ్చింది, అన్యాయంగా నా కూతురు పైన కేసులు పెట్టారు, హర్యానా పోలీసులు కావాలని నా కూతుర్ని ఉద్దేశ ఉద్దేశపూర్వకంగా అరెస్ట్ చేశారని చెప్తున్నాడు. కానీ జ్యోతి మల్హోత్రా కేవలం ఈ దేశంలో పాకిస్తానీలకు కావలసిన ప్రాంతాల వీడియోలని రికార్డ్ చేసి ఇచ్చినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. జ్యోతి మల్హోత్రాకు సంబంధించిన ఒక సెన్సేషన్ విషయం ఇవాళ హైదరాబాద్కి ఎందుకు లింక్ చేసి చెప్పాల్సి వస్తుందంటే, రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో భారత ప్రధాని నరేంద్ర మోదీ హైదరాబాదులో హైదరాబాద్ బెంగళూరు వందే భారత్ రైలుని ప్రారంభించారు. ఆ సమయంలో ఆ సమయంలో ఇక్కడ ఈవెంట్ జరిగింది. మన మంత్రి కిషన్ రెడ్డి ఉన్నారు, అట్లాగే గవర్నర్ అప్పటి అప్పటి గవర్నర్ తమిళిసై ఉంది, రాష్ట్ర మంత్రులు ఉన్నారు. వీళ్ళంతా ఉన్న సమయంలో జ్యోతి మల్హోత్రా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చాలా కీలకమైన స్థా ప్రదేశం మన హైదరాబాదీలకి, సౌత్ ఇండియాలోనే అతి కీలకమైన ప్రాంతం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. సికింద్రాబాద్ అనేది సౌత్ సెంట్రల్ రైల్వే రైల్వేకి కేంద్రం. అటువంటి సికింద్రాబాద్లో రైల్వే వీడియోస్ని, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అందులోకి ఎంట్రీ అయ్యే విధానం, ఎలా లోపలికి వెళ్ళాలి, రైలు ఎలా ఎక్కాలి, అక్కడ సెక్యూరిటీ సిస్టమ్, అక్కడికి ఎంట్రీ అయ్యే విధానం, వీటన్నిటిని ఒక వీడియోలో రికార్డ్ చేసింది. ఆ వీడియో ఇవాళ సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది.
ఇది చాలదా పాకిస్తాన్లో ఉగ్రవాదానికి కావాల్సిన సమాచారం? రహస్యం అంటే ఇది రహస్యం కాదా? ఇది చాలదా? ఇక్కడ జ్యోతి మల్హోత్రా కేవలం హైదరాబాద్లో రికార్డ్ చేసిందా అంటే కాదు. కొత్తగా బయటపడ్డది ఏంటంటే ప్రియాంక పేరు చెప్తా ఒకసారి, ప్రియాంక సేనాపతి అని చెప్పేసి ఒడిశాలో ఒక యూట్యూబర్ ఉంటుంది. ఆమె కేవలం పద్నాలుగు వేల వ్యూవర్షిప్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆమె కూడా జ్యోతి మల్హోత్రా మాదిరిగానే కొన్ని వీడియోలు చేస్తుంది. అఫ్కోర్స్ ఆమె ఆమెకు ఈమెకున్న సంబంధాలు ఏంటనేది ఇప్పుడు పోలీసు విచారణలో ఉంది, అది పక్కన పెడితే ప్రియాంక సేనాపతి దగ్గరికి వెళ్ళింది జ్యోతి మల్హోత్రా. ఎక్కడి హర్యానా, ఎక్కడి ప్రియా ఒడిశా, ప్రియాంక మల్హోత్రాతో సంబంధాలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒడిశాలోకి ఎంటర్ చేస్తే అక్కడ భువనేశ్వర్ ఉంది, సముద్ర తీరం ఉంది. ఒడిశా నుంచి కూడా ఉగ్ర కుట్రకు అవకాశం ఎక్కువగా ఉంది. గతంలో ఒడిశాలో కూడా ఉగ్రవాదులు దొరికిన సందర్భాలను. ఇంకా విచిత్రమైన విషయం చెప్పనా, విజయనగరంలో దొరికాడు ఒకడు నిన్న ఒక స్లీపర్ సెల్. ఇండియాకు సంబంధించిన ఫోన్ నెంబర్లు, మన భారతీయ ఫోన్ నెంబర్లు తీసుకొని పాకిస్తాన్లో వాట్సాప్ గ్రూపులు నడిపించడానికి, పాకిస్తాన్ నుంచి మా ఇండియాకి సమాచారాన్ని సేకరించడం కోసం పాకిస్తాన్ వాళ్ళకి ఫోన్ నెంబర్లు అమ్మారు. పాస్వర్డ్స్ వస్తే వాళ్ళకి చెప్పేసి అక్కడ వాట్సాప్ గ్రూపులు నడిపిస్తున్నారు. అక్కడ వాట్సాప్ నడిపించుకోవడం కోసం విజయనగరంలో ఉన్న ఒక కుర్రోడు, వాడు కుర్రోడు కాదు అని ముస్లిం అబ్బాయి అబ్బాయి దొరికిపోయాడు. అంటే ఏ స్థాయిలో ఇండియాలో స్లీపర్ సెల్ విస్తరిస్తుందో అర్థం చేసుకోవచ్చు. వాళ్ళందరికీ ఈ జ్యోతి మల్హోత్రా లాంటి వాళ్ళు వెనక నుండి చాలా గట్టిగా సపోర్ట్ చేస్తారు. జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్లో ఉన్న హై కమిషన్లో ఉండే రహీం అనే వ్యక్తితో సంబంధాలు పెట్టుకొని వాడితోటి బాలి లాంటి ఏరియాలకు వెళ్ళి ఎంజాయ్ చేసి ఎంటర్టైన్మెంట్ చేసి బోల్డ్ అంత లగ్జరీ లైఫ్, బోల్డ్ అంత డబ్బు. అంతేకాకుండా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్లో పనిచేసే వాళ్ళు జ్యోతి మల్హే మల్హోత్రాకి పాకిస్తాన్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆ వీడియోలో కనిపిస్తాయి. ట్రావెల్ విత్ జో అనే వీడియో చూస్తే, యూట్యూబ్ ఛానల్ చూస్తే పాకిస్తాన్లో ఆమెకి ఎటువంటి ట్రీట్మెంట్ లభించిందో మీకు కనిపిస్తుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇటువంటి దేశద్రోహులు ఇటువంటి దేశద్రోహులు ఈ దేశాన్ని అమ్ముతుంటే, ఈ దేశాన్ని నాశనం చేస్తుంటే, ఎందుకు పహల్గామ్ దాడిపైన కూడా చాలా స్పష్టంగా జ్యోతి మల్హోత్రా పాత్ర కనిపిస్తోంది. రెండేళ్ల క్రితమే పహల్గామ్ వీడియోని జ్యోతి మల్హోత్రా రికార్డ్ చేసింది. ట్రావెలర్ రూపంలో వెళ్ళి అక్కడ వివరాలు రికార్డ్ చేసి పాకిస్తాన్కి అందించిందని అనుమానాలు కలుగుతున్నాయి. వీళ్ళు ఎక్స్ప్లోర్ చేయడము, ఏరియాస్ని ఎక్స్ప్లోర్ చేయడము, లేకపోతే ట్రావెలింగ్ అనే పేరుతో వీడియోలు చిత్రీకరించి సో యూట్యూబ్ ఛానల్ యూట్యూబర్ పేరుతో ఆ వీడియోలను ఇతర దేశాలకు అమ్మేస్తుంటే, ఆ రహస్యాలను ఇతర దేశాలకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే, అక్కడ లోపాలు కావచ్చు, సెక్యూరిటీ లోపాలు కావచ్చు, ఎంట్రీకి ఎక్కడి నుంచి ఎంటర్ అవ్వాలి, ఏం చేస్తే ఏం జరుగుతుందనే వివరాల్ని పాకిస్తానీలకు అమ్మేస్తుంటే, పాకిస్తానీ ఇంటెలిజెన్స్కి అమ్మేస్తుంటే, పాకిస్తానీ మిలిటరీకి అమ్మేస్తుంటే, ఈ దేశం పైన పహల్గామ్ లాంటి దాడులు జరగకపోతే ఏం చేస్తాయి? ముంబైలో ఇద్దరు దొంగలు దొరికారు, ఇద్దరు స్లీపర్ సెల్ దొరికారు. హైదరాబాద్లో ఒక్కడు, విజయనగర్లో ఒక్కడు, ఇద్దరు దొరికారు. మొత్తం ఇవాళకి ఏడు మందిని పట్టుకున్నారు. జ్యోతి మల్హోత్రాతో లాగా పనిచేసే మరో ఆరుగురిని పట్టుకున్నారు. ఒకడు ఉత్తరప్రదేశ్లో దొరికాడు ఇవాళ, షహబాజ్ అని పేరు. ఆడు పాకిస్తాన్ ఇండియా పాకిస్తాన్ బార్డర్ దాటుకుని వస్తువులు మోస్తూ ఉంటాడు, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి. ఎన్ని బాంబులు తెచ్చిండు వాడు. ఇంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాం, ఇంత ప్రమాదకరమైన స్థితిలో మనం ఉన్నాం. ఎందుకంటే డబ్బులకు అమ్ముడు పోవడం వల్లే. సెక్యూరిటీ భారత్ ఎంత ఏర్పాటు చేసినా మొన్న వాళ్ళు డ్రోన్స్ వేస్తే తిప్పికొట్టే శక్తి భారత్కుంది, ఆ సమర్థత భారత్కుంది. ఎవరినైనా అరెస్ట్ చేసి తీసుకుపోయి ఇన్వెస్టిగేషన్ చేస్తే మన దగ్గర హక్కుల చట్టాలు, హక్కుల మనుషులు అందరూ వస్తారు. సరే, మరి ఇదేం చేయాలి? ప్రాణాలు తీసే మనుషుల్ని, ప్రాణాలు తీసే కుట్రల్ని ఎలా ఆపాలి? ఇది చాలా ముఖ్యమైన విషయం. జ్యోతి మల్హోత్రా దగ్గర రికార్డ్ హైదరాబాద్లో చాలా ఇంపార్టెంట్ ప్లేసెస్ అని తిరిగింది. జ్యోతి మల్హోత్రా భయం హైదరాబాద్ కూడా ఉంది. జ్యోతి మల్హోత్రా హైదరాబాద్ రహస్యాలను కూడా పాకిస్తాన్కి చేరవేసినట్టుగా ప్రస్తుతానికి మనం నమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. జ్యోతి మల్హోత్రా లాంటి చీటర్స్, ఈ దేశద్రోహుల్ని ఏం చేయాలి? నిన్న నుంచి యూట్యూబ్లో నేను చేసిన వీడియోతో చాలా కామెంట్స్ చేస్తున్నారు. జ్యోతి మల్హోత్రా లాంటి చీట్ చీటర్స్ని ఏం చేయాలి? ఈ దేశానికి సోఫియా ఖురేషి లాంటి వీర వనితలు కావాలి. ఈ దేశానికి సోఫియా ఖురేషి లాంటి, అజ్మా అహ్మద్ లాంటి ఈ దేశ పుత్రికలు కావాలి. జ్యోతి మల్హోత్రా లాంటి దేశద్రోహులు ఈ దే శిక్షించబడాలి. ఇది నా నినాదం. మీరేమంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.